ఉల్లి రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలనే సదుద్దేశంతో చంద్రబాబు సర్కారు చేపట్టిన ఉల్లిగడ్డల కొనుగోళ్లను ప్రభుత్వం నిలిపివేసింది. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో భారీ స్థాయిలో పండిస్తున్న ఉల్లి రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం సెప్టెంబర్ నుంచి కొనుగోలు చేస్తున్న ఉల్లిగడ్డల వ్యవహారం నిన్నటి వరకు కనీస మద్దతు ధర కొద్దిగా పెరగడంతో ప్రభుత్వం ఈ చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసిన ఉల్లిగడ్డలు 20,000 టన్నుల వరకు ఉన్నట్లు సమాచారం. అయితే ఈ ఉల్లిగడ్డలను రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలకు తరలించడంతో పాటు సెప్టెంబర్ 21వ తేదీ నుంచి కర్నూలు మార్కెట్లోనే 4 దుకాణాలు ఏర్పాటు చేసి 2 రూపాయల చొప్పున బస్తా, 450 కిలోల బస్తా 200 రూపాయల చొప్పున అధికారులే విక్రయించారు. అయితే ఇవేమీ లాభసాటిగా లేకపోవడం, కర్నూలు జిల్లాలో కురుస్తున్న అకాల వర్షాల వల్ల ఈ ఎర్రగడ్డలన్నీ తడిచిపోవడం, చాలాసేపు వీటిని నిలువ చేసే అవకాశం లేకపోవడంతో అవన్నీ కుళ్ళిపోయి మార్కెట్లోనే చెడిపోతున్నాయి. ఈ నేపథ్యంలో భారీ స్థాయిలో అనేక లోళ్లు టిప్పర్ల ద్వారా ఈ చెడిపోయిన ఉల్లిగడ్డలను బయట ప్రాంతాల్లో పారబోశారు అధికారులు. ఈ నేపథ్యంలో ఉల్లి కొనుగోళ్లను ఆపేశారు. ప్రస్తుతం కర్ణాటకలోని రాయచూరు నుంచి రాయచూరు ప్రాంతాల్లో పండిస్తున్న రైతుల నుంచి వస్తున్న ఉల్లిగడ్డలు మేలు రకంగా ఉండడంతో అవి 1000 రూపాయలకు పైగా ధర మార్కెట్లో పలుకుతోంది. కర్నూలు జిల్లాలో పండిస్తున్న పంటలకు మాత్రం 155 రూపాయల నుంచి 800 రూపాయల వరకు మార్కెట్లో వేలంపాటలో ధర పాడుతున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో రైతులందరినీ ఆదుకోవడానికి ప్రభుత్వం మరికొంతకాలం ఈ కనీస మద్దతు ధర 1200 చొప్పున మార్కెట్ ద్వారా కొనుగోలు చేసిన విధానాన్ని కొనసాగించాలని అక్కడ రైతులంతా కోరుతున్నారు. మనకు రాష్ట్రంలో 69,000 ఎకరాలలో ఉల్లి సాగు అవుతుండగా ఒక కర్నూలు జిల్లాలోనే 43,000 ఎకరాలలో ఈ ఉల్లి సాగు చేస్తున్నారు. నంద్యాల జిల్లాలో 9,000 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. అంటే మనకు ఉల్లి పంట ప్రధానంగా ఉమ్మడి కర్నూలు జిల్లా కేంద్రంగానే సాగుతోంది. ఈ ఏడాది వర్షాల కారణంగా ఉల్లి పంట సరైన దిగుబడి రాకపోవడం, పెట్టుబడులు పెరిగిపోవడం, ఈ నేపథ్యంలో మార్కెట్ ధరలు కూడా పతనమైపోవడంతో ఉల్లి రైతులు లబోదిబోమంటున్నారు. వీరిని ప్రభుత్వం 1200 రూపాయల చొప్పున క్వింటాలకు ధర చెల్లించి కొనుగోలు చేసిన విధంగానే కొనసాగించకపోతే ఉల్లి రైతులందరూ ఇక పంటలు సాగు చేసే పరిస్థితే ఉండదని తక్షణమే చంద్రబాబు సర్కార్ ఈ ఉల్లిగడ్డల కొనుగోలు చేసి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు అవసరమైతే చౌక ధరల దుకాణాల ద్వారా పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని ప్రజలు పెద్ద ఎత్తున కోరుతున్నారు.